ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తొలి అడుగులు చంద్రన్న వేసిన తొలి ఐదు సంతకాలే అభివృద్ధికి నిదర్శనమన్న Kakinada city M L A Vanamadi Kondababu. Telugu Desam party అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని Kakinada city M L A Vanamadi Kondababu పేర్కొన్నారు. జగన్నాథపురంలో ఆయన స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కొండబాబు మాట్లాడుతూ, ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలను ప్రజలకు అందజేసే కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మొదటగా మెగా డిఎస్సి జీవోపై తొలి సంతకం చేసి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి, అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచడం, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, స్కిల్ సెన్సస్ దస్తాలపై సంతకం చేయడం జరిగిందని, మోసపూరిత మాయమాటలతో అధికారంలో వచ్చిన గత వైసీపీ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రజలను అన్ని విధాలుగా మోసం చేసిందని అన్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూటమికి అధికార పగ్గాలను అందించి రాష్ట్ర అభివృద్ధికి అడుగులు వేయడానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి అఖండ విజయాన్ని అందజేయడం జరిగిందని, టీడీపీ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలు ఆమోదయోగ్యమైన పరిపాలన అందిస్తుందని తెలిపారు. పెన్షన్దారులు, నిరుద్యోగ యువత, విద్యార్థులు, యూటీఎఫ్ సభ్యులు తదితరులు కొండబాబుకి స్వీట్ అందజేసి ధన్యవాదములు తెలిపారు. ఈ కార్యక్రమంలో నగరాధ్యక్షులు మల్లిపూడి వీరు, లీగల్ సెల్ సభ్యులు, యూటీఎఫ్ సభ్యులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈనాడు ఏదైతే కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారంగా ప్రమాణ స్వీకారం చేసినట్టునే నిలబెట్టుకున్న వ్యక్తి, మాట నిలబెట్టుకున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మెగా డిఎస్ ఏదైతే మాట ఇచ్చారో మెగా డిఎస్ మీద మొట్టమొదటి సంతకం పెట్టారు. సుమారు పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులు భర్తీ చేసుకోవడానికి అవకాశం వచ్చింది ఈ రోజున. అదేవిధంగా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏదైతే ఆందోళన చెందారో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయాలని కోరారో అది కూడా రెండో సంతకంగా పెట్టి రద్దు చేయడం జరిగింది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. అదేవిధంగా పెన్షన్ ఏదైతే మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేస్తానన్నారో దాన్ని నాలుగు వేల రూపాయలు చేయడం జరిగింది. అదేవిధంగా ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ పెట్టి భోజనం పెడితే జగన్మోహన్ రెడ్డి తీసేసిన ప్రభుత్వం మళ్ళీ అది పెట్టించి బాబు అని ఎంతో మంది కోరితే దాని ప్రకారంగా మాట ఇచ్చారు. మాట పరంగా నాలుగో సంతకం అన్నా క్యాంటీన్ పెట్టించడానికి పెట్టారు.
అదేవిధంగా స్కిల్ సైన్స్ పిల్లలు ఏదైతే ఉన్నారో ఈ రోజున చదువుకున్నప్పుడు కూడా స్కిల్స్ లేక ఏదైతే ఆ చదువుల్లో వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్తే దాన్ని మళ్ళీ ఈరోజు స్కిల్ సైన్స్ ఐదో సంతకంగా పెట్టి ఈ రోజున దాన్ని కూడా ఈరోజు ప్రారంభించబోతున్నారు. ఇచ్చిన మాట ప్రకారంగా మొట్టమొదటిగా ఐదు హామీలు నెరవేర్చిన చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళందరి తరపున ఒక ఎమ్మెల్యేగా కాకినాడ ప్రజలందరి తరపున, రాష్ట్ర ప్రజల తరపున అభినందిస్తున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నేను ఈ హామీలన్నీ కూడా నెరవేరుస్తానని సంతకాలు పెట్టిన తర్వాత మేము నియోజకవర్గానికి వచ్చాము. ఈ రోజున వస్తే ఒక పక్కన టీచర్స్ కానీ, ఒక పక్కన పెన్షన్దారులు కానీ, విద్యార్థులు కానీ, అదేవిధంగా ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా కొంతమంది అన్నా క్యాంటీన్ మళ్ళీ తెరిపిస్తున్నారు కొండబాబు అని చెప్పేసి వారు కానీ అందరు కూడా ఆనందాన్ని సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారండి. ఓ పక్కన చూస్తే ఈనాడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈనాడు ప్రజలు మాట్లాడి మాట చెప్తున్నా, నా మాట కాదండి. బాబు కొండబాబు, ఇన్నాళ్ళు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా వెంటిలేటర్ మీద ఉన్నారు, ఊపిరి ఆడక. ఈరోజు ఊపిరి పీల్చుకుంటున్నాం, హాయిగా ఉన్నాం, స్వేచ్ఛగా తిరుగుతున్నాం అని చెప్పి ప్రజలందరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు ఈ రోజున. ఈ ఐదు హామీలే కాదు, భవిష్యత్తులో ఏదైతే ఈనాడు చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చారో హామీలన్నీ నెరవేరబడుతున్నాయి. ప్రజలందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఈ కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి గారికి మరొకసారి ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాలంటీర్లు అందరూ కూడా చాలా మంది వచ్చారు. ఏమ్మా అంటే ఏడుస్తున్నారు, మీ ఎదురుగుంటా కూడా వాలంటీర్లు అందరూ ఏడుస్తున్నారు ఈ రోజున. బాబు ఎలక్షన్ మమ్మల్ని బలవంతంగా రిజైన్ చేయించారు, రిజైన్ చేయకపోతే మళ్ళీ మీ జాబులు ఉండవు, మా ప్రభుత్వం వస్తుంది, రిజైన్ చేసి మీరు ఎలక్షన్ పని చేయాలని చెప్పేసి బలవంతంగా రిజైన్ చేయించారు. ఈ రోజు మేము దీని మీద ఆధారపడిపోతున్నాం, మా కుటుంబాలు, నాకు ఇద్దరు పిల్లలు ఎలా బతకాలో తెలియట్లేదు, మా ఉద్యోగాలు మాకు ఉండేలా చూడండి చెప్పి వాలంటీర్లు అందరూ వచ్చి మీరు కూడా చూస్తారు, మీ కళ్ళ తిరిగి ఏడుస్తున్నారు అందరూ కూడా. వాలంటీర్లు బలవంతంగా రిజైన్ చేయించారు ఈ రోజున. అదే అమ్మకి చెప్పాను నేను ఈ రోజు ఏడుస్తుంటే, ఏమ్మా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా మీకు రిజైన్ చేయకండి, మీకు ఐదు వేలు పదివేలు రూపాయలు ఇస్తారు, మీరు రిజైన్ చేయొద్దని చెప్పి చెప్పారు కదా అంటే మేము ఉందాం అనుకున్నాం అలాగే, కానీ బలవంతంగా చేయించేశారు. మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ మీకు జాబ్లు ఉంటాయని చెప్పేసి బలవంతంగా చేయించారు చెప్పేసి బాధపడుతున్నారని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ విషయాన్ని కూడా ఎవరైతే రిజైన్ చేస్తారో, వాలంటీర్ల విషయం ఏడుస్తున్నారో, బాధపడుతున్నారో వాళ్ళందరికీ చంద్రబాబు నాయుడు దృష్టిలో పెడతానని చెప్పాం, వారికి చెప్పడం జరిగింది. ఆ విధంగా వాళ్ళకి ఈరోజు ధైర్యాన్ని ఇవ్వడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.